idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, మనం ఏదైనా మాట్లాడచ్చు, అవతల వాళ్ళు మాట్లాడితే మాత్రం తప్పు. మన తప్పుల్ని ఎత్తి చూపే వాళ్ళు ఏ ఏ రకంగా ఏం చేసినా సరే మనలో డొల్లతనాన్ని, మన అసమర్థతను కూడా ఎత్తి చూపకూడదు. అలా చూపించామంటే మాత్రం డైరెక్ట్గా అటాక్ చేసేస్తాం. లేదంటే కనుక ఏదో తప్పు జరిగిపోయింది, అసలు మీరు మాట్లాడడం వల్ల ఇక సమాజానికి లేనిపోని నష్టం వాటిల్లింది, అసలు ఇటువంటి నాయకులు ఇక ఈ సొసైటీలో ఉండొద్దు అనేది ఒక దుష్ప్రచారం చేయడం మొదలెట్టేస్తాము. ఇంతకీ అసలు విషయానికి వస్తే, మొన్న ఒకడు ఎవడో ఫ్లెక్సీ పట్టుకొని రప్ప రప్ప అని మన పుష్ప టూ సినిమాలో సంబంధించినటువంటి ఒక ఫ్లెక్సీ డైలాగు ఫ్లెక్సీ పట్టుకొని జాతరలో, గంగమ్మ జాతరలో పొట్టేలు తలలను నరికినట్టు అనేసి ఒక కామెంట్ని అతను ఫ్లెక్సీ రూపంలో ప్రదర్శించడం, దాని గురించి విలేకరులు జగన్ని అడగ్గా అవునా అంటూ సమాధానం చెప్తూ జగన్ వివరణ ఇవ్వడం జరిగింది తప్ప జగన్ ఎక్కడా కూడా అక్కడ డైరెక్ట్గా నేరుగా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రస్తావించడం లేదంటే విమర్శించడం లాంటివి ఎక్కడా చేయకుండా చేసినట్టుగా చూపిస్తూ, చేయకుండానే వాటిని చేసినట్టుగా చూపిస్తూ ఆయన కూడా ఏమన్నారంటే, ఒక విలే విలేకరి అడిగిన ప్రశ్నకు అవునా ఏమి ఏమని ఆ సినిమా డైలాగ్ ఏదో సిందుల సినిమా డైలాగ్ కదా, గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరుకున్నట్టు రప్ప రప్ప అనేసి అనే డైలాగ్ ఇప్పుడు ఏపీలో సోషల్ మీడియాలో వైరల్ అండ్ హల్చల్ చేస్తుంది. దీని మీద ఒకరికొకరు విమర్శలు ప్రతి విమర్శలు. జగన్ లాంటి వ్యక్తి ఇట్లా మాట్లాడొచ్చా అనేసి టీడీపీ నాయకులు పక్కన, పోనీ జగన్ ఏం మాట్లాడాడో కూడా విని వినకుండా అసలు అర్థం పర్థం లేకుండా దాన్ని వక్రీకరిస్తూ ఆ రప్ప రప్ప నరుకుతా అనే పదాన్ని మాత్రమే తీసుకొని పది పది సార్లు ప్లే చేస్తూ బాధ్యత గల వ్యక్తి అలాగే ప్రతిపక్ష నాయకుడు ఈ విధంగా మాట్లాడడం ఏంటి, ఇంకా ఇటువంటి నాయకులు రేపొద్దున అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుంది, ఇంకే రకంగా చేస్తారు సమాజాన్ని అనే తప్పుడు సంకేతాలు ఇస్తూ ఏకంగా బుచ్చయ్య చౌదరి లాంటి సీనియర్ నాయకులే నీ తలను నరకాలి అంటూ నేరుగా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. అసలు ఎక్కడికి వెళ్తుంది నిజానికి జగన్ అన్నది ఏంటి, విలేకరు అడిగిన ప్రశ్న ఏంటి? ఒక కార్యకర్త ఎవరో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అతనే ఆ ఫ్లెక్సీ పెట్టుకొని, పుష్ప టూకి సంబంధించినటువంటి ఫ్లెక్సీ పట్టుకొని నినాదం చేస్తూ నిరసన తెలియజేశాడు. ఆ ప్రశ్ దానికి సంబంధించినటువంటి విధంగా ప్రశ్నని జగన్ అడిగినప్పుడు అవునా అయి ఉండొచ్చు ఏంటి అనేసి వివరణ కోరుతూ తిరిగి ఆ ఫ్లెక్సీలో ఉన్నటువంటి సమాధానాన్ని ఆయన నోటితో చెప్పాడు. గంగమ్మ ఏ జాతర అంటూ వివరణ మళ్ళీ తిరిగి విలేకరిని అడగడం జరుగుతుంది. ఏ జాతర? గంగమ్మ జాతరలో పొట్టేలు తలలను నరికినట్టు రప్ప రప్ప అనే దాన్ని ఆయన తిరిగి చెప్పారు తప్ప ఆయన నేరుగా కూడా ఎక్కడ అనటం కానీ లేదంటే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యండి అనేది కూడా ఎక్కడ కూడా ప్రేరేపించలేదు. ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే అక్కడ విలేకరి అడిగిన ప్రశ్నకు ఆయన వివరణ ఇచ్చాడు తప్ప నేరుగా ఈ ప్రస్తావన ఆయన తీసుకొచ్చింది కాదు. లేదంటే ఆయన ఎక్కడా కూడా కార్యకర్తలను కానీ లేదంటే కనుక ఇలా ఒక కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్తే తెలుగుదేశానికే కా వ్యతిరేకంగా నిలబడి ఇటువంటి ఫ్లెక్సీని పట్టుకొని నినాదం చేయడం సమంజసమే అని కూడా ఎక్కడా చెప్పలేదు. విరక్తి కలిగినప్పుడు ప్రతి నాయకుడు తనలో ఉన్నటువంటి బాధ, ఆక్రోశాన్ని ఆ రకంగా చూపిస్తూ ఉంటారు. బహుశా ఆ వ్యక్తి కూడా ఆ ఫ్లెక్సీలో ఆ రకంగా చూపించుండవచ్చు. సొంత కార్యకర్తే, సొంత పార్టీ నాయకుడే పొట్టేలు తలలు నరికినట్టు రప్ప రప్ప రలుగుతున్నాడు అని అంటే ఏ స్థాయికి వాళ్ళు అరాచకాలు పెరిగిపోయాయి అనేది వివరణ ఇచ్చుకున్నారు తప్ప అక్కడ ఎక్కడా కూడా ప్రోత్సహించడం కానీ ఇలాగే చేయండి, ఇలా వెళ్ళండి, ఇలా నరకండి అని ఎక్కడా కూడా జగన్ అక్కడ ప్రస్తావించలేదు. దీనిని తీసుకొని ముక్కలుగా కట్ చేసేసి ఒక్క రప్ప రప్ప నరికిన నరుకుదాం అన్న డైలాగును మాత్రమే పట్టుకొని వైరల్ వైరల్ చేస్తూ రచ్చరచ్చ చేస్తూ జగన్ మీద ప్రచారాలు, నెగిటివ్ సోషల్ మీడియాలో కామెంట్స్, తిట్టడాలు, అసలు ఇక వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసేసాడు. అంటే మనం మాట్లాడితేనేమో మరి మీరు బుచ్చయ్య చౌదరి గారు కూడా నరకాల్సింది నేరుగా నీ తలని అనేసి ప్రతిపక్ష నాయకుడిని మరి అంత సీనియరు అని తెలిసిన ఆయన నేరుగా అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. ఆయన మాట్లాడింది తప్పని అంటున్నారు, మరి మనం మాట్లాడింది ఏంటి? కరెక్టేనా? కాదు కదా. ప్రతిపక్ష నాయకుడిని తలలు ముందు నీ తలను నరకాలి ఏం చెప్తున్నారు? అధికారంలో ఉంది మీరు, ఇప్పుడు రెచ్చగొడుతుంది మీరా జగన? అలా చేయడం తప్పే, నరకడం కరెక్టే, నరకాలి చెయ్యాలి అని అంటుంది మీరా జగన? మీరు నిజంగా వీడియో కనుక ఆ రోజు ప్రెస్ మీట్లో చూసుంటే ఆయన వివరణ ఇస్తాడు తప్ప ఆ డైలాగు ఏదో పుష్ప సినిమాలో డైలాగ్ కదా, అతనికి ఆ కార్యకర్తకి అంతటి నిరసన, ఆ నిరుత్సాహం, అంతటి కోపం, ఉశ్రోకం, పార్టీ పైనటువంటి నమ్మకంగా పెట్టుకున్న పార్టీ నెట్టేటను ముంచిందన్న ఇదితో ఒక కార్యకర్త ప్రదర్శించిన ప్రదర్శన, దానికి మనమేం చేస్తాం, దానికి మనమేం చేస్తాం అనేసి వివరణ ఇచ్చారు తప్ప ఎక్కడెక్కడ ప్రోత్సహించిన సందర్భం లేదు. సో మనం చేస్తేనేమో రైటు, అవతల వాళ్ళు దాన్ని వివరించి చెప్పినా కూడా అది ఒక పెద్ద భూతం, తప్పు, సమాజానికి అసలు సొసైటీకి అన్యాయం చేసేస్తాము, అసలు ఇటువంటి నాయకులు రాకూడదు, రావద్దు, రానివ్వకూడదు. ఇది ప్రజెంట్ తెలుగుదేశం నాయకులు ప్రదర్శిస్తున్నటువంటి ధోరణి. ఒక ఆడియో క్లిప్పుని ఎన్ని రకాలుగా కట్ చేయాలో అన్ని రకాలుగా వక్రీకరించడం, కట్ చేయడము, అసలు అర్థాలు మార్చేసి కావాల్సిన వాటికే వాటిని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం, ఇలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి, ఇతను ఇలాంటి వ్యక్తి కనుక రేపు అధికారంలోకి వస్తే రాష్ట్ర భవిష్యత్ ఏం కావాలి, రాష్ట్ర ప్రజల భవిష్యత్ ఏం కావాలి అంటూ నరకటాలు చంపుకోటాలే తప్ప వేరే ప్రజాపాలన అనేది ఉండదు, అసలు పాలన అనేది తెలియని వ్యక్తికి మళ్ళీ అధికారం వస్తే అనేసి ఓ ఇక ఇక ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు దాన్ని. కానీ మీరు మాత్రం నరకచ్చు, చంపచ్చు, ముందు మీ తలలే తీసేయాలి అని అనవచ్చు, ఏ ఏదైనా మాట్లాడేయచ్చు. మనకైతే ఒక న్యాయం, అవతల వాళ్ళకైతే ఒక న్యాయమా? ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు, అన్నీ చూస్తూనే ఉన్నారు. మీరు కూడా మాట్లాడే ముందు వాస్తవాలు ఏంటో తెలుసుకొని మాట్లాడితే మంచిది. బుచ్చయ్య చౌదరి లాంటి పెద్ద నాయకులు, అలాగే గుమ్మనూరు జయరమేష్ మాజీ ఎంపీ, ఆయనైతే వైసీపీ నేతలకు డైరెక్ట్గానే వార్నింగ్లు. వీళ్ళే కాదు, చాలామంది, ఇంకా చాలామంది టీడీపీ నాయకులు రకరకాలుగా అసలు ఇష్టం వచ్చినట్టు అసలు వాళ్ళు మాటలు వింటే కనుక అసలు నిజంగా ఎవరు ఉండాలి అధికారంలో, ఎవరు ఉండొద్దు, ఎవరు ఉంటే ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి ఒక పరిణామం కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది, టీడీపీ నాయకులు గుర్తుంచుకోవాలి. ఇది ఈరోజు అంశం. ఇంకొక అంశంతో మళ్ళీ కలుద్దాం. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Please subscribe I D T V. Keep watching.